శ్రీరామకృష్ణుల తీర్థయాత్ర హృదయరామ్ వృత్తాంతం. మధుర్బాబు అతడి భార్య భారతదేశపు వాయువ్య ప్రాంతంలోని ముఖ్య తీర్థాలను సందర్శింప సన్నద్ధులయ్యారు. జనవరి నెలలో ప్రయాణానికి ఒక సుముహూర్తం కూడా నిర్ణయించారు. మధుర్తో పాటు అతడి గురువు కుమారుడు ఇంకా అనేకులు కూడా వెళ్లనున్నారు. తమతో పాటు రావాల్సిందిగా మధుర్బాబు అతడి భార్య శ్రీరామకృష్ణులను ఎంతో ప్రాధేయపడ్డారు. పర్యవసానంగా వృద్ధురాలైన తమ తల్లి మేనల్లుడైన హృదయాలను తోడుకొని వారితో పాటు తీర్థయాత్రలకు వెళ్ళటానికి శ్రీరామకృష్ణులు అంగీకరించారు. శ్రీరామకృష్ణుల తల్లి వారితో పాటు తీర్థయాత్రలకు వెళ్ళలేదని కొందరంటారు. కానీ హృదయ్ మాతో ఆమె తీర్థయాత్రలకు వెళ్ళిందని చెప్పాడు. మధుర్బాబు 1868వ సంవత్సరం జనవరి 27వ తేదీ శుభదినాన శ్రీరామకృష్ణులు తదితరులతో మధుర్ తీర్థయాత్రకు బయలుదేరాడు. శ్రీరామకృష్ణ తీర్థయాత్ర విశేషాలను మేము మరొక చోట వర్ణించాం. కాబట్టి హృదయం నుంచి మేము విన్న సంగతులను మాత్రమే ఇక్కడ తెలుపుతున్నాం. శ్రీరామకృష్ణులు, ఆయన తల్లి, మధుర్ దంపతులు, వారి కోడలు, మధుర్ గురువు గారి కుమారుడు హృదయ్, ఒక వంట బ్రాహ్మణుడు, ఒక ద్వారపాలకుడు, ఆడ మగ పనివాళ్ళు, మొత్తం దాదాపు 125 మంది బయలుదేరారు. ఒక రెండవ తరగతి పెట్టె, మూడు మూడవ తరగతి పెట్టెలు వీరందరి కోసం రైలు కంపెనీ వారు కేటాయించారు. అంతేకాక కలకత్తా కాశీ మధ్య మార్గంలో ఈ 4 పెట్టెలు కావలసిన చోట వేరు చేయటానికి అనువుగా ఏర్పాటు చేసుకున్నారు. దేవఘర్ వద్ద వైద్యనాథ శివుని దర్శనం చేసుకుని అక్కడ కొన్ని రోజులు విశ్రమించారు. అక్కడ ఒక ముఖ్య సంఘటన జరిగింది. అక్కడ ఒక గ్రామంలోని స్త్రీ పురుషుల దైన్యావస్థను చూసి శ్రీరామకృష్ణుల హృదయం దయార్ద్రమైపోయింది. మధురబాబు చెప్పి వారందరికీ ఒకరోజు కడుపార భోజనం పెట్టించి ఒక్కో వస్త్రాన్ని ఇప్పించారు. వైద్యనాథు నుండి తిన్నగా కాశీకి బయలుదేరారు మధురబాబు. దారిలో చెప్పుకోదగ్గ విశేషం ఏదీ జరగలేదు. కానీ కాశీకి సమీపంలోని ఒక స్టేషన్లో బండి నుంచి దిగిన శ్రీరామకృష్ణులు హృదయ్ మళ్లీ బండిలోకి ఎక్కేలోపే రైలు బయలుదేరింది. దాంతో మధుర్ గాబరాపడి మరుసటి రైల్లో వారిని పంపించివేయమని కాశీ నుంచి తంతివార్త పంపించాడు. కానీ అదృష్టవశాత్తు వారు మరుసటి రైలు కోసం వేచి ఉండనవసరం లేకపోయింది. ఆ సమయంలో రాజేంద్రలాల్ వందోపాధ్యాయ అనే ఆ రైలు కంపెనీ వారి ఉన్నతోద్యోగి ప్రత్యేక రైల్లో పర్యవేక్షణ నిమిత్తం అక్కడికి వచ్చాడు. వీరిని ఆ దురవస్థలో చూసి తన రైల్లో ఎక్కించుకొని కాశీకి తోడ్కొని పోయాడు. రాజేంద్రలాల్ వందోపాధ్యాయ కలకత్తాలోని బాగ్బజార్ నివాసి. కాశీ చేరుకోగానే కేదార్ఘాట్ వద్ద ప్రక్కపక్కనే ఉన్న 2 ఇళ్లను మధుర అద్దెకి తీసుకున్నాడు. అన్ని విధాలా అతడు యువరాజులా అక్కడ మెలిగాడు. అతడు బయటకు వెళ్ళినప్పుడల్లా ముందు వెనక పరిజనం ఛత్రచామరాజులు పుచ్చుకొని నడిచేవారు. అతడి తలపై సదా ఒక వెండి గొడుగును తెరిచి పట్టుకునేవారు. ఈ ఆర్భాటాన్నంతా చూసి జనం అతడిని ఒక మహారాజుగా భావించారు.
కాశీలో బస చేసినప్పుడు దాదాపు ప్రతిరోజు శ్రీరామకృష్ణులు ఒక పల్లకీలో వెళ్లి శ్రీ విశ్వనాథం దర్శించారు. హృదయ్ కాలినడకన ఆయన్ని అనుసరించేవాడు. ఆలయానికి వెళ్లే దారిలోనే ఆయన భావపరవశులయ్యేవారంటే ఇక భగవద్ దర్శన సమయంలో మాట చెప్పనక్కర్లేదు. ఇలా దేవాలయాలన్నింటిలోనూ ఆయన భావపరవశులైనప్పటికీ కేదారేశ్వర ఆలయంలో ఆయన విశేషంగా భావపారవశ్యం చెందటం తటస్థించింది. ఒక వంక దేవాలయాలను సందర్శిస్తూ మరో వంక శ్రీరామకృష్ణులు కాశీలోని సుప్రసిద్ధులైన సాధు పుంగవులను కూడా దర్శించారు. సదా హృదయ్ ఆయన వెంటే ఉండేవాడు. పరమహంస శ్రేష్ఠుడైన త్రైలింగస్వామిని ఆయన పలుమార్లు దర్శించారు. ఆ సమయంలో త్రైలింగస్వామి మౌనవ్రతం పాటిస్తూ మణికర్ణిక ఘట్టం వద్ద వసించేవారు. శ్రీరామకృష్ణులు ఆయన్ని దర్శింప వెళ్ళిన మొట్టమొదటి రోజున త్రైలింగస్వామి తమ ముక్కుపొడి డబ్బాను శ్రీరామకృష్ణుల ముందు ఉంచి సాదరంగా ఆహ్వానించారు. శ్రీరామకృష్ణులు స్వామి శారీరక లక్షణాలను పరీక్షించి హృదయతో, ఈయనలో నిజమైన పరమహంస లక్షణాలన్నీ కనపడుతున్నాయి, ఈయన సాక్షాత్తు విశ్వేశ్వరుడు అని చెప్పారు. త్రైలింగస్వామి మణికర్ణిక వద్ద ఒక స్నానఘట్టం నిర్మింప సంకల్పించుకున్నారు. శ్రీరామకృష్ణుల ఆదేశం మేరకు హృదయ్ కొన్ని పార్ల మట్టిని ఆ స్థలంలో వేశాడు. ఒకరోజు శ్రీరామకృష్ణులు త్రైలింగస్వామిని మధుర్బాబు నివాసానికి ఆహ్వానించి తమ స్వహస్తాలతో ఆయనకు క్షీరాన్నం తినిపించారు. శ్రీరామకృష్ణులు కాశీలో 5-6 రోజులు బస చేసిన తర్వాత మధురతో పాటు ప్రయాగకు వెళ్ళారు. త్రివేణి సంగమంలో స్నానం చేసి అక్కడ 3 రాత్రులు గడిపారు. మధుర్ తదితరులు అక్కడ శిరోముండనం చేయించుకున్నారు. శ్రీరామకృష్ణులు చేయించుకోలేదు. నేను చేయించుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పారు. ప్రయాగ నుండి కాశీకి తిరిగి వచ్చి అక్కడ 15 రోజులు గడిపిన తరువాత బృందావనానికి బయలుదేరారు. బృందావనంలో మధుర్ నిధువనానికి సమీపంలో బస చేశాడు. కాశీలో మాదిరి ఇక్కడ కూడా అతడు తన వైభవ దర్పాలను ప్రదర్శించాడు. భార్యతో కూడా ఆలయాలు దర్శించి కొన్ని బంగారు కాసులు అర్పించి ప్రణామాలు చేశాడు. నిధువనంతో పాటు శ్రీరామకృష్ణులు రాధాకుండు, శ్యాంకుండు, గోవర్ధనగిరిని సందర్శించారు. భావపారవశ్యంలో ఆయన గోవర్ధనగిరిని ఆరోహించారు. బృందావనంలో వసిస్తూ ఉన్న సాధు పుంగవుల గురించి విని వారిని దర్శించారు. నిధువనంలో వసిస్తున్న గంగామాతను దర్శించినప్పుడు ఆయన పరమానంద భరితులయ్యారు. ఆమె మేని లక్షణాలను సూచించి హృదయతో, ఈమె అత్యున్నత ఆధ్యాత్మిక స్థితిని పొందింది అన్నారు శ్రీరామకృష్ణ. దాదాపు ఒక పక్షం రోజులు బృందావనంలో గడిపి మధుర్ తదితరులు కాశీకి తిరిగి వచ్చారు. విశేష వేషభూషణాల అలంకారాల్లో విశ్వేశ్వరుని దర్శింపగోరి వారందరూ వైశాఖ మాసం వరకు కాశీలోనే ఉండిపోయారు. శ్రీరామకృష్ణులు ఈ సమయంలో అన్నపూర్ణాదేవి సువర్ణ ప్రతిమను దర్శించారు. శ్రీరామకృష్ణులు కాశీలో యోగీశ్వరి భైరవి బ్రాహ్మణ్ణి కలుసుకున్నట్లు హృదయ్ తెలిపాడు. ఆయన ఆమె వసించే చౌషట్టి అంటే 64 యోగిని అనే బసకు పలుమార్లు వెళ్ళారు. బ్రాహ్మణి అప్పుడు మోక్షద అనే స్త్రీతో కలిసి నివసిస్తూ ఉంది. మోక్షద భక్తి విశ్వాసాలు గాంచి శ్రీరామకృష్ణులు చాలా సంతోషించారు. బ్రాహ్మణి కూడా శ్రీరామకృష్ణులతో పాటు బృందావనానికి వచ్చింది. ఇక అక్కడే ఆమెను ఉండిపోమన్నారు ఆయన. బృందావనం నుండి శ్రీరామకృష్ణులు తిరిగి వచ్చేసిన స్వల్పకాలంలోనే బ్రాహ్మణి అక్కడే మరణించింది. బృందావనంలో బస చేసి ఉన్నప్పుడు వీణావాదాన్ని వినాలనే ఆకాంక్ష శ్రీరామకృష్ణులకు కలిగింది. కానీ ఆ సమయంలో వీణ వాయించేవారు ఎవరూ అక్కడ లేకపోవడంతో ఆయన కోరిక తీరలేదు. కాశీకి తిరిగి వచ్చాక మళ్ళీ ఆయనలో ఆ కోరిక జనించింది. కాశీలో మహేష్ చంద్ర సర్కార్ అనే వీణా పండితుడు ఉండేవాడు. శ్రీరామకృష్ణులు ఒకరోజు హృదయం తోడ్కొని మహేష్ ఇంటికి వెళ్ళి వీణ వాయించమని అతన్ని అభ్యర్థించారు. మహేష్ మదన్పురా అనే ప్రాంతంలో వసిస్తూ ఉంటాడు. శ్రీరామకృష్ణుల అభ్యర్థన మేరకు నాడు మహేష్ మహాల్లాసంతో చాలాసేపు వీణ వాయించాడు. సుమధుర వీణానాదాన్ని వింటూనే శ్రీరామకృష్ణులు భావపరవశులయ్యారు. ఒకంత బాహ్యస్మృతి కలుగగానే, అమ్మా, నాకు బాహ్యస్మృతినివ్వు, సావధానంగా నేను వీణానాదం వినగోరుతున్నాను అంటూ జగజ్జననిని ప్రార్థించడం వినవచ్చింది. వెంటనే ఆయన బాహ్యభావభూమిలో నెలకొనగలిగారు. మహదానందంతో వీణానాదాన్ని వింటూ అప్పుడప్పుడు వీణానాదానికి అనుగుణంగా తమ గాత్రాన్ని జోడించి పాడారు కూడా. ఆయన సాయంత్రం 5 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు ఆనందంగా అక్కడ గడిపారు. మహేష్ సమర్పించిన ఉపాహారాన్ని స్వీకరించి మధురబాబు వద్దకు తిరిగి వచ్చేశారు. మహేష్ నాటి నుండి అనునిత్యం శ్రీరామకృష్ణుల దర్శనార్థం వెళ్ళసాగాడు. శ్రీరామకృష్ణులు అతన్ని గురించి, వీణ వాయిస్తూ ఉన్నప్పుడు అతడు తన్ను మరిచిపోయేవాడు అని చెప్పారు. కాశీ నుండి గయాక్షేత్రానికి వెళ్లాలనే కోరిక మధురు వెలిబుచ్చాడు. కానీ శ్రీరామకృష్ణులు అందుకు ససేమిరా సమ్మతించకపోవడంతో మధుర్ ఆ ఆలోచన మానుకొని కలకత్తాకు తిరిగి వచ్చేశాడు. ఆ విధంగా దాదాపు 4 నెలల కాలం ముఖ్యమైన పుణ్యతీర్థాలను సేవించుకొని శ్రీరామకృష్ణులు 1868వ సంవత్సరం మధ్యకాలంలో అంటే జ్యేష్ఠమాసంలో దక్షిణేశ్వరానికి తిరిగి వచ్చారని హృదయ్ తెలిపాడు. ఆయన బృందావనంలోని రాధాకుండు, శ్యామకుండ నుండి కొంత మట్టి, ధూళి తీసుకొచ్చారు. దక్షిణేశ్వరానికి తిరిగి వచ్చాక హృదయ సహాయంతో ఆయన దానిలో కొంత భాగాన్ని పంచవటి చుట్టూ వెదజల్లి మిగిలిన దాన్ని తమ సాధనా కుటీరంలో స్వయంగా తామే త్రవ్వి పాతిపెట్టారు. నేటి నుండి ఈ స్థలం బృందావనంలాగా పవిత్ర భూమి కాగలదు.
అని ప్రకటించారు. కొన్ని రోజులు గడిచాక విభిన్న ప్రాంతాల నుండి వైష్ణవ గోస్వాములను, భక్తులను ఆహ్వానించమని శ్రీరామకృష్ణులు మధుర్ను కోరారు. వారందరూ వచ్చారు. శ్రీరామకృష్ణులు పంచవటిలో ఒక ఉత్సవాన్ని జరిపించారు. ఆ సందర్భంలో మధుర్ గోస్వాములు ఒక్కొక్కరికి 16 రూపాయలు, భక్తులకు తలా 1 రూపాయి చొప్పున దక్షిణిచ్చారు. తీర్థయాత్రల నుండి తిరిగి వచ్చిన కొద్ది కాలంలోపునే హృదయ భార్య మరణించింది. ఈ దుర్ఘటనతో హృదయ మనస్సు కొంతకాలం వరకు వైరాగ్యంతో నిండిపోయింది. హృదయ ధ్యానపరాయణ ప్రవృత్తి గలవాడు కాదనే సంగతి మునిపే చెప్పుకున్నాం. తన ప్రాపంచిక స్థితిగతులను పెంపొందించుకొని సాధ్యమైనంత వరకు సుఖించాలన్నదే అతడి జీవితాదర్శం. శ్రీరామకృష్ణుల నిరంతర సాహచర్యం కారణంగా అతడిలో ఆధ్యాత్మిక భావాలు జనించినా అవి ఎక్కువ కాలం నిలిచి ఉండలేదు. సుఖించే సదవకాశం చేజిక్కినప్పుడల్లా సమస్తం విస్మరించి దానినే వెంబడించేవాడు. దాన్ని సాధించే వరకు అతడి మనస్సులో మరొక ఆలోచనే వచ్చేది కాదు. అందుచేతనే శ్రీరామకృష్ణుల అపూర్వ దివ్య సాధనలన్నీ హృదయ దక్షిణేశ్వరంలో వసిస్తున్న కాలంలోనే అనుష్ఠింపబడినప్పటికీ శ్రీరామకృష్ణుల్లో తాను గాంచిన తీవ్ర దివ్య పరితాపం చేత హృదయ్ కించిత్తు కూడా ప్రభావితం కాలేదు. అయినప్పటికీ హృదయ యథార్థంగానే తన మామను ప్రేమించాడు. ఏ సమయంలో సేవ అవసరమైనప్పటికీ ఆయన్ను సేవించడంలో హృదయ్ ఎన్నడూ వెనుకంజ వేయలేదు. తత్ఫలితంగా అతడు సాహసం, దక్షత, తెలివితేటలు పెంపొందించుకున్నాడు. సాధు పుంగవుల నుండి తన మామ అలౌకిక మహత్వాన్ని వినే కొద్దీ ఆధ్యాత్మిక సాధనా కాలంలో ఆయనలో అపూర్వ దైవీశక్తుల వ్యక్తీకరణను తాను ప్రత్యక్షంగా పరిశీలించే కొద్దీ తన లోపలి బలాన్ని హృదయ్ మరింతగా అనుభూతం చేసుకోగలిగాడు. శ్రీరామకృష్ణులతో అతడి సాన్నిహిత్యం చలవ వల్లనే ఇది సాధ్యమైంది. తను వనరించిన సేవల కారణంగా ఆయన సాన్నిహిత్యాన్ని పొందాలనుకోవడం, ఆయన తన సొంత మనిషి, ఆయనకు తాను ఇష్టుడని భావించడం, శ్రీరామకృష్ణుల ఆధ్యాత్మిక సాధనా విజయాలు ఒక రకంగా తనవి కూడా అని హృదయ్ అనుకునేలా చేశాయి. ఎప్పటికన్నా వాటిని తను పొందడానికి ప్రయత్నిస్తే తన దివ్యశక్తులచే శ్రీరామకృష్ణులు వాటిని తనకు లభింపజేస్తారని అతడు తలపోశాడు. కనుక ఇప్పటి నుండే ఆందోళన చెందవలసిన అవసరం తనకు లేదని హృదయ్ భావించాడు. ముందు ఒకంత లౌకిక సుఖాలను అనుభవించి ఆ తర్వాత పరాన్ని గురించి తాపీగా యోచించవచ్చు అనుకున్నాడు. అప్పటి వరకు జీవితం పట్ల అతడి వైఖరి ఈ రీతిలోనే ఉండేది. భార్య మరణంతో శోకపూరితుడైన హృదయ్ ఇప్పుడు తన జీవిత వైఖరి విధానాల్లో మార్పు తెచ్చుకోవడానికి తగిన సమయం ఆసన్నమైందనుకున్నాడు. అతడు అప్పటి నుండి వెనుకటి కన్నా నిష్ఠతో జగజ్జనని పూజింపు ఉపక్రమించాడు. శ్రీరామకృష్ణులను అనుకరిస్తూ ధరించిన వస్త్రాన్ని, జంజాన్ని అవతల పెట్టి ధ్యానం చేయసాగాడు.
శ్రీరామకృష్ణులు అనుభూతం చేసుకున్న ఆధ్యాత్మిక అనుభూతులు తను కూడా పొందగలందులకు తనకు సహాయం చేయమని ఆయన్ను అర్థించాడు. అతడికి సాధనలు చేయవలసిన అవసరం ఎంతమాత్రం ఉండదని శ్రీరామకృష్ణులు నొక్కి చెప్పారు. తనను సేవించడం ద్వారానే ఆ ఫలితాలు అతడు పొందగలడని భరోసా ఇచ్చారు. తామిద్దరూ రేయింబవళ్ళు భగవద్భావంలో మగ్నులై ఆహార నిద్రాది శారీరక అవసరాలను విస్మరిస్తే తమలో ఒకరు మరొకరిని చూసుకోవటం ఎలా కుదురుతుందని శ్రీరామకృష్ణులు హృదయకి నచ్చజెప్ప చూశారు. కానీ హృదయ్ ఆ మాటలకు చెవి ఒగ్గలేదు. చివరకు శ్రీరామకృష్ణులు గత్యంతరం లేక సమ్మతిస్తున్న ధోరణిలో ఇలా అన్నారు. సరే, అమ్మ సంకల్పమే నెరవేరుతుంది. నా సంకల్పంతో ఏదైనా జరుగుతుందా? అమ్మే నా మనస్సును మరల్చి నన్ను ఆ అవస్థలోకి తీసుకువచ్చి అద్భుత అనుభూతులను అనుగ్రహించింది. అమ్మ సంకల్పిస్తే నీకు ఆ అనుభూతులను అనుగ్రహిస్తుంది. ఈ మాటలు జరిగిన కొన్ని రోజుల తర్వాత పూజ చేస్తూ ఉన్నప్పుడు, ధ్యానంలో ఉన్నప్పుడు హృదయకు జ్యోతిర్మయ దేవతామూర్తుల దర్శనాలు కలగసాగాయి. ఆ సమయంలో అతడు భావావిష్టుడై అర్ధబాహ్య స్మృతి పొందేవాడు. ఇలా ఉండగా ఒకరోజు మధుర్బాబు భావావస్థలో ఉన్న హృదయం చూడటం తటస్థించింది. వెంటనే అతడు శ్రీరామకృష్ణులను, బాబా, హృదయకు మళ్ళీ ఏమైంది అని అడిగాడు. అందుకు శ్రీరామకృష్ణులు మధుర్కి ఇలా చెప్పారు. హృదు నడవడిక బూటకం కాదు. దివ్య దర్శనాలు చూపించమని జగజ్జనని పట్టుబట్టాడు. అందుకే వాటిని పొందుతున్నాడు. ఒకంత వాటి రుచి చూపించిన పిదప జగజ్జనని అతన్ని మామూలు స్థితికి తీసుకొస్తుంది. ఆ మాటలు విని మధుర్ ఇలా అన్నాడు. బాబా, ఇదంతా నీ లీల. నువ్వే హృదయకు అటువంటి స్థితిని కలిగించావు కనుక నువ్వే అతడికి ఉపశమనం కలిగించు. నంది భృంగుల వలె మేమిద్దరం కలిసి నిన్ను సేవించుకుంటాం. ఈ అసాధారణ స్థితులు మాకెందుకు? మధుర్ శ్రీరామకృష్ణుల మధ్య ఈ సంభాషణ జరిగిన కొన్ని రోజులకు ఒకనాటి రాత్రి శ్రీరామకృష్ణులు పంచవటి వైపుకు వెళ్ళటం హృదయ్ చూశాడు. ఆయనకు అవసరమవుతాయని నీటి చెంబు తువ్వాలు పుచ్చుకుని హృదయ్ ఆయన్ని అనుసరించాడు. అలా పోతూ ఉన్నప్పుడు హృదయ్ ఒక అత్యద్భుత దర్శనం గాంచాడు. శ్రీరామకృష్ణులు రక్తమాంసాలతో కూడిన దేహధారి అయిన మానవుడిగా హృదయకు గోచరించలేదు. ఆయన దేహం నుండి ప్రసరిస్తూ ఉన్న అపూర్వ కాంతితో పంచవటి దేదీప్యమానంగా ప్రకాశిస్తోంది. ఆయన నడుస్తున్నప్పుడు జ్యోతిర్మయమైన ఆయన పాదాలు నేలను స్పృశించక గాలిలో తేలుతూ ఆయన్ను ముందుకు తీసుకుపోతున్నాయి. కళ్ళు భ్రమించాయేమో అనుకుని హృదయ్ కళ్ళు నులుముకుని మరీ మరీ చూశాడు. ఓహో, చెట్లు, లతలు, గంగానది, కుటీరం మొదలైనవన్నీ సహజసిద్ధంగానే కనపడుతూ ఉన్నప్పటికీ శ్రీరామకృష్ణులు మాత్రం జ్యోతిర్మయ రూపంలోనే కనిపించారు. దీన్ని చూసి అమితాశ్చర్యానికి లోనైన హృదయ్ తన మనసులో ఏదైనా మార్పు జరిగిందేమోనని భావించాడు. ఇలా అనుకుని హృదయ్ తన దేహం వంక చూసుకున్నాడు. తాను కూడా జ్యోతిర్మయ దేహం ధరించిన పురుషుడినని, భగవంతుని అనుచరుడనని, సాక్షాత్తు భగవంతుని వద్ద శాశ్వతంగా ఉంటూ ఆయనకు సేవలు వనరిస్తున్నానని అతడికి అనిపించింది. తాను భగవంతుని జ్యోతిర్మయ జ్యోతిర్ఘన అంగం నుండి జన్మించిన అంశరూపుణ్ణని, భగవంతుని సేవార్థమే మరొక దేహాన్ని దాల్చి ఆయన నుండి విడిగా ఉన్నానని అతడు అనుకున్నాడు. అటువంటి దివ్య దర్శనంగాంచి తన జీవిత మర్మాన్ని తెలుసుకున్న హృదయం పరమానందంతో పొంగిపొరలింది. అతడు తన్ను మర్చిపోయాడు, ప్రపంచాన్నే మర్చిపోయాడు. లోకులు తన్ను పిచ్చివాడని పిలుస్తారేమోనన్న సంగతిని మర్చిపోయాడు. అర్ధబాహ్య పారవస్యంలో పిచ్చివాడిలా, ఓ రామకృష్ణ, ఓ రామకృష్ణ, మనం మానవులం కాము, మనం ఇక్కడ ఎందుకున్నాం, దేశ దేశాలు తిరుగుతూ జీవులను ఉద్ధరిద్దాం పద, నువ్వు ఎవరివో నేను అతడినే అంటూ బిగ్గరగా కేకలు పెట్టసాగాడు. శ్రీరామకృష్ణులు మాతో ఇలా చెప్పారు. అతడి కేకలు విని నేను, ఒరేయ్ ఆగు ఆగు, ఎందుకు అలా ప్రవర్తిస్తున్నావు, మనకేదో ఆపద సంభవించిందని జనం ఇక్కడికి పరిగెత్తుకొస్తారు అన్నాను. కానీ అతడు నా మాటలు వింటాడా? పరుగున అతడి వద్దకు వెళ్ళి అతడి హృదయాన్ని స్పృశించి, అమ్మా వీణ్ణి జడునిగా చేసివేయి అన్నాను. శ్రీరామకృష్ణులు అలా పలుకగానే తన దివ్య దర్శనం పరమానందం శూన్యంలో మాయమైపోయి మళ్లీ పూర్వపు మందుడుగా అయిపోయానని హృదయ్ మాతో చెప్పాడు. అలా పారవశ్య స్థితి నుండి హఠాత్తుగా క్రిందికి పడిపోవడంతో హృదయ్ ఖిన్నుడయ్యాడు. అతడు విలపిస్తూ శ్రీరామకృష్ణులతో, మామా నువ్వెందుకు అలా చేశావు? మందుణ్ణి అయిపోవాలని ఎందుకు పలికావు? నాకు ఇక ఎన్నటికీ అట్టి పరమానంద దర్శనం కలుగదు అన్నాడు. అందుకు శ్రీరామకృష్ణులు ఇలా అన్నారు, నువ్వు శాశ్వతంగా మందుడు అయిపోవాలని నేను అన్నానా? కాస్త స్థిమితంగా ఉండు. ఆ చిరు దర్శనానికే నువ్వింతగా కేకలు పెట్టావే, అందుకే నేను అలా అన్నాను. 24 గంటలు ఎన్ని దివ్య దర్శనాలు దివ్యానుభూతులు నేను పొందుతున్నాను, కానీ నేను అలా కేకలు పెడుతున్నానా? అట్టి దివ్య దర్శనాలు పొందడానికి నీకు ఇంకా సమయం ఆసన్నం కాలేదు. ప్రస్తుతం శాంతంగా ఉండు. సమయం వచ్చినప్పుడు నువ్వు వివిధ దర్శనాలు అనుభూతులు పొందగలవు. శ్రీరామకృష్ణుల మాటలు విని హృదయ్ మౌనం పాటించినా అతడెంతో బాధపడ్డాడు. అహంకారపూరితుడై ఎలాగైనా ఆ దివ్య దర్శనాన్ని మళ్లీ పొంద ప్రయత్నించాలని హృదయ్ సంకల్పించాడు. ఆ సంకల్పం మేరకు అతడు జపధ్యానాల్లో ఎక్కువ కాలం గడపసాగాడు. అంతేకాక రాత్రివేళ పంచవటికి వెళ్ళి పూర్వం శ్రీరామకృష్ణులు ఏ చెట్టు కింద కూర్చొని జపధ్యానాలు అనుష్ఠించారో అదే చెట్టు కింద తాను కూర్చొని జగజ్జననిని ప్రార్థించాలని తలపోశాడు. అనుకున్నట్లే ఒకనాటి అర్ధరాత్రి వేళ పంచవటికి వెళ్ళి శ్రీరామకృష్ణులు సాధనలు అనుష్ఠించిన స్థలంలో ధ్యానం చేయటానికి కూర్చున్నాడు. విచిత్రంగా శ్రీరామకృష్ణులకు కూడా అదే సమయంలో పంచవటికి వెళ్లాలనే ఆకాంక్ష జనించింది. అక్కడికి ఆయన చేరుకున్నారో లేదో, మామా నన్ను రక్షించు, నన్ను రక్షించు, కాలిపోతున్నాను అన్న హృదయ దీనారావాలు ఆయన విన్నారు. వడివడిగా ముందుకు వెళ్ళి హృదయ వద్దకు వచ్చి, ఏమైంది హృదయ్ అని అడిగారు. బాధతో అశాంతుడైన హృదయ్, మామా ఇక్కడ ధ్యానాన్ని కూర్చున్నానో లేదో ఎవరో కణకణ మండుతున్న బొగ్గులు నా ఒంటి మీద పోసినట్లయింది, నేను భరించలేని మంటతో బాధపడుతున్నాను అన్నాడు.
శ్రీరామకృష్ణ అతడి ఒంటిని తన చేతులతో నిమురుతూ, భయపడకు, చల్లారుతుందిలే. అయినా నువ్వెందుకు ఇలా చేస్తున్నావు? నా సేవలోనే నువ్వు సమస్తం సాధించగలవని నీకు పదే పదే చెప్పాను కదా అన్నారు. శ్రీరామకృష్ణుల చేతులు తనను స్పృశించగానే ఒంటి మంటలు చల్లారిపోయాయని హృదయ్ చెప్తూ ఉండేవాడు. ఆ తర్వాత అతడు ధ్యానం చేయటానికి మరెన్నడూ పంచవటికి వెళితే ఒట్టు. శ్రీరామకృష్ణుల సలహాకు విరుద్ధంగా తాను ఏం చేసినా తనకు మంచి జరగదని హృదయకు గట్టి నమ్మకం కుదిరింది. శ్రీరామకృష్ణుల మాటలతో హృదయ్ ఒక రకంగా శాంతి పొందాడు అనడంలో ఎలాంటి సందేహం లేదు. కానీ దేవాలయ దైనందిన కర్తవ్యాలు మునుపటి మాదిరి అతడికి రుచించడం లేనట్లే కనిపించాయి. తాను ఆనందం పొందగలిగే ఏదో ఒక వినూత్న ప్రక్రియకై అతడి మనస్సు అన్వేషించసాగింది. 1868 సంవత్సరం శరత్కాల ఆగమనం దృష్టిలో ఉంచుకొని తన ఇంట్లో శ్రీ శ్రీ దుర్గాపూజ మహోత్సవం నిర్వర్తించాలని హృదయ్ సంకల్పించాడు. హృదయ్ సవతి అన్నగారైన గంగానారాయణ అప్పటికే గతించాడు. మరో బంధువైన రాఘవ్ మధురబాబు జమీలో శిస్తు వసూలు చేసే ఉద్యోగిగా నియమింపబడి బాగానే సంపాదిస్తున్నాడు. కాలం కలిసి రావడంతో హృదయ్ కుటుంబం ఉన్నతి నొందింది. ఇంటి వద్ద కొత్త చండీ మండపం అంటే పూజాదులు నిర్వర్తించబడే పెద్ద చావిడి కట్టించారు. జగజ్జనని ఒకసారి ఆ మండపంలో ఆరాధించాలనే కోరికను గంగానారాయణ వెలిబుచ్చాడు. కానీ ఆ కోరిక తీర్చుకునే అవకాశం రాకుండానే అతడు మరణించాడు. తన అన్నగారి కోరిక గుర్తున్న హృదయ్ దానిని నెరవేర్చాలని సంకల్పించాడు. చేతల మనిషి అయిన హృదయ్కు ఆ పూజాకార్యం శాంతినివ్వగలదని ఎరిగిన శ్రీరామకృష్ణులు అందుకు సమ్మతించారు. మధురబాబు ఈ ఉత్సవానికి కొంత ధన సహాయం చేశాడు. శ్రీరామకృష్ణులను తోడ్కొని వెళ్ళి ఉత్సవ సమయంలో తన ఇంట్లో గడిపేటట్లు చేయాలని హృదయ్ ఎంతో అభిలషించాడు. కానీ ఆ సమయంలో శ్రీరామకృష్ణులు తనతోనే ఉండిపోవాలని మధుర్బాబు ఆకాంక్షించాడు. ఈ వ్యవహారంలో తన వైఫల్యానికి ఖిన్నుడై హృదయ్ శ్రీ శ్రీ దుర్గాపూజకు ఒంటరిగానే ఇంటికి వెళ్ళడానికి తయారయ్యాడు. అలా కుంగిపోయిన హృదయం చూసి శ్రీరామకృష్ణులు ఓదారుస్తూ ఇలా అన్నారని హృదయ్ మాకు తెలిపాడు. ఎందుకు బాధపడతావు? సూక్ష్మ శరీరంతో రోజు నీ పూజను తిలకించడానికి నేను వస్తాను. నువ్వు తప్ప నన్ను ఎవరూ చూడలేరు. తంత్రధారకుని అంటే ప్రధానాచార్యుడిగా ఒక బ్రాహ్మణుని నియుక్తం చేసుకొని భక్తి శ్రద్ధలతో జగజ్జనని అర్చించు. కఠోర ఉపవాసం చేయనవసరం లేదు. అందుకు మారుగా మధ్యాహ్నం పాలు, గంగాజలం, కలకండ పానకం పుచ్చుకో. ఈ రీతిలో నువ్వు పూజిస్తే జగజ్జనని నిశ్చయంగా నీ పూజను స్వీకరిస్తుంది.
పిదప శ్రీరామకృష్ణులు ఎవరిచే ప్రతిమను తయారు చేయించాలో, ఎవరిని తంత్రధారకునిగా నియమించాలో, తక్కిన ఏర్పాట్లు ఎలా చేయించాలో తనకు విశదీకరించినట్లు హృదయ్ తెలియజేశాడు. తర్వాత హృదయ్ శ్రీ శ్రీ దుర్గాపూజ నిర్వర్తించడానికి మహదానందంతో ఇంటికి బయలుదేరాడు. హృదయ్ ఇంటికి వెళ్ళి శ్రీరామకృష్ణుల సూచనల మేరకు అన్ని ఏర్పాట్లు చేసుకున్నాడు. అలా షష్ఠి రోజున దేవి ప్రతిష్ఠ, మేలుకొలుపు మొదలైన క్రియలు పూర్తి చేసుకొని స్వయంగా పూజావ్రతాన్ని చేపట్టాడు. సప్తమి పూజ సాంగోపాంగంగా పూర్తయింది. రాత్రివేళ దేవికి హారతి ఇస్తూ ఉన్నప్పుడు దివ్య జ్యోతిర్మయ దేహంతో దేవీ ప్రతిమ పక్కన శ్రీరామకృష్ణులు భావావిష్టులై నిలబడి ఉండటం హృదయ్ చూశాడు. అలా ప్రతిరోజు రాత్రి హారతి సమయంలో సంధి పూజా కాలంలో, అంటే అష్టమి నవమి తిథుల సంధికాలం విశేష శుభకాలంగా పరిగణింపబడి శ్రీ శ్రీ దుర్గాదేవికి ప్రత్యేక పూజ జరుపబడుతుంది. ఆ సమయంలో శ్రీరామకృష్ణ దివ్య దర్శనం పొంద శ్రీ శ్రీ దుర్గాపూజ మహోత్సవంతో నిర్వర్తింపబడిందని హృదయ్ మాకు తెలిపాడు. దుర్గాదేవి ఉత్సవం పూర్తి చేసిన కొన్ని రోజులకే హృదయ్ దక్షిణేశ్వరానికి తిరిగి వచ్చి జరిగిందంతా శ్రీరామకృష్ణులకు నివేదించాడు. అప్పుడు శ్రీరామకృష్ణులు అతడితో ఇలా అన్నారు: హారతి సంధి పూజ సమయాల్లో నీ పూజను చూడాలని గొప్ప ఆకాంక్ష కలిగేది. భావపారవశ్య స్థితిలోకి వెళ్ళిపోయేవాడిని. జ్యోతిర్మయ దేహం దాల్చి జ్యోతిర్మయ మార్గం గుండా నీ పూజా మండపానికి వెళ్ళినట్లు అనుభూతి చెందాను. శ్రీరామకృష్ణుల భావపారవశ్య స్థితిలో ఒకసారి, నువ్వు ఏటా జరిపే శ్రీ శ్రీ దుర్గా పూజ 3 సార్లు చేస్తావు అని భవిష్యద్వాణి పలికారు. అది అక్షర సత్యమైంది. శ్రీరామకృష్ణుల వాక్కులను పెడచెవిని పెట్టి హృదయ్ నాలుగవసారి శ్రీ శ్రీ దుర్గా పూజ చేయ పూనుకున్నప్పుడు ఒకటి వెంట ఒకటిగా ఎన్నో విఘ్నాలు ఎదురయ్యేసరికి ఆ ప్రయత్నం విరమించాడు. మొదటి సంవత్సరం పూజ జరిగిన కొద్ది కాలంలోనే హృదయ్ పునర్వివాహం చేసుకుని మునుపటిలా దక్షిణేశ్వర కాళికాలయంలో ఉంటూ శ్రీరామకృష్ణులను సేవించడంలో నిమగ్నుడయ్యాడు.